And welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి కమర్షియల్ మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషన్లో మెయిన్ రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి మంచి కొలతలు కలిగినటువంటి సైట్తో వచ్చాము. రెండు రోడ్లు కార్నర్ అండి. తూర్పు ఉత్తరం కార్నర్ కలిగినటువంటి ఈ ప్రాపర్టీ మెయిన్ రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. మంచి మార్కెట్ నడిచేటువంటి ప్రైమ్ లొకేషన్ నియర్ బై ఉన్నటువంటి లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. ఇది పలకలూరు రోడ్డు, విజ్ఞాన్ కాలేజీ ఇది దాటిన తర్వాత వచ్చేటువంటి కేసానుపల్లి కళ్యాణ మండపం దాటంగానే ఇది వస్తుందండి. పెట్రోల్ బంక్కి లెఫ్ట్ సైడ్ ఉంటుంది. 1100 గజాలు. ఈ దాదాపుగా 40 అడుగుల నుంచి 60 అడుగుల రోడ్డు ఫేసింగ్తో ఉన్నటువంటి ఈ ప్లాటు గజం 45,000 చెప్తున్నారంటే దీనిలో స్లైలీ బార్గెన్ ఉంటుంది. తూర్పు ఉత్తరం కార్నరు, మంచి కొలతలు, 1100 గజాలు. ఈ కనపడేటువంటిదే కళ్యాణ మండపం, వెల్ నోటెడ్ కళ్యాణ మండపం అయినటువంటి ఈ లొకేషన్లో దాటగానే మనకు ఆ ప్రాపర్టీ అయితే వస్తుంది. దీనికి దగ్గరలోనే విజ్ఞాన్ కాలేజీ కూడా ఉంటుంది. మెయిన్ రోడ్లో ఈ విధంగా మంచి కన్స్ట్రక్షన్స్, మంచి డెవలప్మెంట్లు నడుస్తున్నటువంటి లొకేషన్ ఇది. కొన్ని ఈ విధంగా మెయిన్ రోడ్ ఫేసింగ్తో మంచి లావిష్ కన్స్ట్రక్షన్, లార్జ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అపార్ట్మెంట్స్ దానికి అనుగుణంగా ఉపయోగపడేటువంటి ప్రాపర్టీ పర్ స్క్వేర్ యార్డ్ 45,000 చెప్తున్నారు. బార్గెన్ అయితే ఉంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి. Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching.